2024 సంవత్సరం టాలీవుడ్కు మిశ్రమ ఫలితాన్ని అందించింది. ఎన్ని హిట్లు ఉన్నాయో అంతకు మించి ఫ్లాప్లు ఎదుర్కోవాల్సి వచ్చింది. కొన్ని సినిమాలు ఎవరు ఊహించని వసూళ్లు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిస్తే, మరికొన్ని చిత్రాలు డిజాస్టర్గా నిలిచాయి. ఇప్పుడు డిజాస్టర్గా నిలిచిన టాప్ 10 సినిమాలు చూద్దాం. వెంకటేష్ నటించిన సైంధవ్. విక్టరీ వెంకటేష్ ఈ సంవత్సరం సైంధవ్ సినిమాతో తన కెరియర్లోని అతి పెద్ద పరాజయాన్ని చవిచూశాడు. నిహారిక ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో శైలేష్ కొలను డైరెక్షన్లో వచ్చిన ఈ క్రైమ్ థ్రిల్లర్ సంక్రాంతి సీజన్లో రిలీజైంది. తొలి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. మామూలుగా వెంకీ సినిమాలకు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి ఆదరణ ఉంటుంది. కానీ ఇది యాక్షన్ మూవీ కావడం వల్ల ఆడియన్స్ దూరమయ్యారు. దీనికి మినిమం ఓపెనింగ్స్ కూడా రాబట్టలేకపోయింది. ఇంకా రెండో సినిమా ఈగల్. మాస్ మహారాజా రవితేజ ఫిబ్రవరి నెలలో ఈగల్ సినిమాతో తీవ్ర నిరాశపరిచారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా ముగిసింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్లో అధిక బడ్జెట్లో ఈ చిత్రాన్ని రూపొందించారు. కానీ థియేటర్లో ఆశించిన వసూళ్లు రాబట్టలేకపోయింది. ఫస్ట్ వీక్లోనే పర్వాలేదనిపించినా ఆ తర్వాత నిలబడలేకపోయింది. Operation Valentine. Mega prince Varun Tej నటించిన ఆ pan India movie Operation Valentine ఘోర పరాజయం చవిచూసింది. శక్తి ప్రసాద్ సింగ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా సోనీ పిక్చర్స్ భారీ బడ్జెట్తో నిర్మించింది. 2019 బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ ఆధారంగా ఈ సినిమా తీశారు. మార్చి మొదటి వారంలో వచ్చిన ఈ చిత్రం ఆడియన్స్ను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. దీంతో డిజాస్టర్ రిజల్ట్ అందుకోవాల్సి వచ్చింది. భీమా. చాలా ఏళ్ళుగా బ్లాక్ బస్టర్ సినిమా కోసం ఎదురుచూస్తున్న గోపీచంద్ ఈ ఏడాది కూడా నిరాశే ఎదురైంది. ఆయన నటించిన భీమా మూవీ బాక్సాఫీస్ వద్ద ఫెయిల్యూర్గా మారింది. హర్ష దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్లో రూపొందించారు. మహాశివరాత్రి స్పెషల్గా మార్చి రెండో వారంలో థియేటర్లోకి వచ్చింది. మొదటి రోజు ఓ మోస్తరు వసూళ్లు రాబట్టింది. కానీ చివరికి ఈ సినిమా భారీ లాసులతో మిగిలింది. The Family Star. Rowdy star Vijay Deverakonda నటించిన the family star movie సైతం డిసప్పాయింట్మెంట్ చేసింది. పేరులో ఫ్యామిలీ ఉంది కానీ థియేటర్కు మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ పెద్దగా రాలేదు. పరశురామ్ తెరకెక్కించిన ఈ చిత్రం దిల్ రాజు నిర్మాతగా వ్యవహరించారు. భారీ అంచనాల నడుమ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అయింది. మంచి ఓపెనింగ్స్ వచ్చాయి కానీ ఫైనల్గా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. బడ్డీ. చాలా కాలంగా సరైన సక్సెస్ కోసం కష్టపడుతున్న అల్లు శిరీష్ ఈ ఏడాది బడ్డీ లాంటి పరాజయం ఎదురైంది. శామ్ ఆంటోనీ దర్శకత్వం వహించిన ఈ సినిమా తమిళంలో టెడ్డీ మూవీకి ఆధారంగా తీశారు. కానీ ఈ సినిమా తెలుగులో ఆశించిన విజయం అందించలేకపోయింది. Double iSmart. Ustaad Ram Pothineni double iSmart సినిమాతో డిజాస్టర్ అందుకున్నాడు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్గా ఈ సినిమా తెరకెక్కింది. చార్మి, పూరి సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి హనుమాన్ నిర్మాత భారీ రేటుకు కొనుగోలు చేశారు. అయితే పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ మూవీ దారుణ పరాజయం చవిచూసింది. మిస్టర్ బచ్చన్. ఈ ఏడాది మాస్ మహారాజా రవితేజ అకౌంట్లో మరో డిజాస్టర్ మిస్టర్ బచ్చన్. హరీష్ శంకర్ దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై ఈ మూవీ తెరకెక్కించారు. ఇది హిందీలో హిట్టైన రైడ్ సినిమాకు రీమేక్. కానీ హరీష్ తనదైన శైలిలో చాలా మార్పులు చేర్పులు చేశారు. కానీ ప్రేక్షకులను అలరించలేకపోయింది. ఈ సినిమా డిజాస్టర్గా మిగిలింది. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో. నిఖిల్ సిద్ధార్థ్ కెరీర్లో ఈ ఏడాది ఓ ఫ్లాప్ పడింది. సుధీర్ వర్మ దర్శకత్వంలో శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర బ్యానర్లో వచ్చిన అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమా చడీచప్పుడు లేకుండా రిలీజ్ అయింది. అలాగే చడీచప్పుడు లేకుండా డిజాస్టర్లో నిలిచింది. ఓటీటీలో రిలీజ్ అయింది కానీ దాన్ని కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మట్కా. మెగా హీరో వరుణ్ తేజ్ మట్కా రూపంలో మరో డిజాస్టర్ పడింది. వాస్తవ సంఘటనల ఆధారంగా డైరెక్టర్ కరుణ్ కుమార్ ఈ పీరియాడికల్ యాక్షన్ డ్రామా తెరకెక్కించాడు. కానీ ఈ సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయింది కానీ.